అందిన వార్తబిజెపి అగ్రనేత డీకే అరుణకు తెలంగాణ బీజేపీలో గట్టి ఎదురుదెబ్బ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే నూట తొంభై ఐదు మంది అభ్యర్థులు కూడిన తొలి జాబితాను బీజేపీ అధిష్టానం విడుదల చేసింది. ఈ క్రమంలో తెలంగాణ నుంచి పార్లమెంట్ ఎన్నికలకు బరిలోకి దిగే తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటించింది. సికింద్రాబాద్ అభ్యర్థిగా కిషన్ రెడ్డి, కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, జహీరాబాద్ నుంచి అభ్యర్థిగా బీబీ పాటిల్, నాగర్ కర్నూలు నుంచి అభ్యర్థిగా భరత్, భువనగిరి అభ్యర్థిగా బూర నర్సయ్య గౌడ్, చేవెళ్ళ అభ్యర్థిగా కొండా విశ్వేశ్వర రెడ్డి, హైదరాబాద్ అభ్యర్థిగా మాధవీలత, మల్కాజ్గిరి అభ్యర్థిగా ఈటల రాజేందర్ పేరును అయితే ప్రకటించింది. డీకే అరుణకు బిగ్ షాక్ అయితే ఇచ్చింది. ఇక తెలంగాణ అంటే లోక్సభ అభ్యర్థులకు సంబంధించిన తొలి జాబితాలో ప్రకటనలో తన పేరు ఉంటుందని భావించిన బీజేపీ ఉపాధ్యక్షురాలు డీకే అరుణకు ఊహించని షాక్ అయితే ఇచ్చింది. బీజేపీ మొదటి జాబితాలో ఆమె పేరును ప్రకటించలేదు. మహబూబ్నగర్ ఎంపీ టికెట్పై తనకే వస్తుందని భారీ ఆశలు పెట్టుకున్నాయి. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయాలనే ఆలోచనలో డీకే అరుణ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయకుండా తప్పుకుంది. తాజాగా తొలి జాబితాలో డీకే అరుణ పేరు లేకపోవడంతో ఆమె ఆశలు ఆవిరైపోయాయి. బీజేపీ నుంచి ముగ్గురు నేతలు అనగా మహబూబ్నగర్ టికెట్ ఆశిస్తున్నారు. టికెట్ అరుణ, మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, బండారు శాంతికుమార్ ఈ ఎంపీ టికెట్ రేసులో అయితే ఉన్నారు. త్రిముఖ పోటీలో ఉండడంతో బీజేపీ హైకమాండ్ సీట్ను ప్రకటన పెండింగ్లో పెట్టినట్టు తెలుస్తుంది. మరి వీరిలో బీజేపీ అధిష్టానం ఎవరికి టికెట్ ఇస్తుందనేది ఉత్కంఠగా హైదరాబాద్ ప్రజల్లో అయితే నెలకొంది. మరోవైపు B J P first list sitting M P Soyam బాపురావుకు shock తగిలింది. ఆయన.